బాల కార్మికుల పైన పనిచేసే స్వచ్ఛంద సంస్థ ఎంవి ఫౌండేషన్ చెందినటువంటి మిత్రులు, కార్యకర్తలు ఒకసారి నల్గొండ జిల్లాలోని స్కూళ్ళలో, గ్రామాల్లో పర్యటించారు. గ్రామాల్లో పర్యటించి ఎవరు బడి బయట ఉన్నారు, అవుట్ ఆఫ్ స్కూల్ ఎంతమంది ఉన్నారు, ఈ అవుట్ ఆఫ్ స్కూల్ ఉన్నవారు ఎందుకు బడి మానేస్తున్నారు? ఇవాళ పత్రికల్లో చదివాను నేను, తెలంగాణలో అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ చాలా ఎక్కువ, ఈవెన్ దేశ సగటు కన్నా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి. సో ఈ బడి బయట ఉన్న పిల్లలు ఎందుకు బడి మానేస్తున్నారు, బడికి ఎందుకు వెళ్ళడం లేదు అని వారు వెళ్ళి ఓ గ్రామానికి వెళ్ళి స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్ తీసుకున్నారు. ఓ ఇద్దరు పిల్లలు గత కొన్ని రోజులుగా బడికి రావడం లేదు. ఆ పిల్లల అడ్రస్ తీసుకొని ఆ గ్రామంలో వాళ్ళ ఇంటికి వెళ్ళారు కార్యకర్తలు. వెళ్ళి మీరు మీ బిడ్డ పదిహేను రోజులుగా మీ పిల్లలు బడికి పోవడం లేదు, మీకు తెలుసా అని అడిగారు. వెంటనే ఆ తల్లిదండ్రులు లేదే, వాళ్ళు కూడా పాపం రోజు పొద్దున్నే లేచి కూలీ నాలి చేసుకునే తల్లిదండ్రులు, మాకు తెలిసినంతవరకు స్కూల్కే పోతున్నానని చెప్పారే, స్కూల్కి పోకపోవడం ఏంటి, మరి ఎక్కడికి పోయారు అంటే వారికి అర్థం కాలే. స్కూల్కు వెళ్ళే సమయానికి ఇంటి నుంచి బయటకు వస్తున్నారు, మళ్ళీ స్కూల్ అయిపోయే సమయానికి ఇంటికి చేరుతున్నారు, కానీ స్కూల్కు పోవడం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఆ కార్యకర్తలు అన్వేషణ మొదలుపెట్టారు. వారు ఓ చెరువు దగ్గర ఆ ఇద్దరు పిల్లలు, ఒకరు ఆరవ తరగతి పిల్లవాడు, ఒకరు నాలుగవ తరగతి పిల్లవాడు, ఆ ఇద్దరు పిల్లగాళ్ళు కనిపించారు. వారు చెరువు దగ్గర ఏం చేస్తున్నారు? చెరువు దగ్గర అనేవరకు ఎవరికైనా భయమేస్తుంది, ఏదైనా అఘాయిత్యానికి పాల్పడటానికి అక్కడికి వెళ్ళారా అని. కాదు, వారు ఆ చెరువు దగ్గర చేపలు పడుతున్నారు. సో ఈ చేపలు పట్టడం చూసినటువంటి ఈ స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలకు ఆశ్చర్యం వేస్తుంది. వెళ్ళి ఆ పిల్లల్ని అడుగుతారు, మీరు బడికి పోకుండా ఎందుకు ఇక్కడ చేపలు పడుతున్నారు అని అడుగుతారు. వెంటనే ఆ పిల్లలు అంటారు, స్కూల్కి పోవాలంటే మాకు భయం అంటారు. భయం ఎందుకు అని అడుగుతారు. అంటే టీచరు కోప్పడ్డారు అంటారు. ఎందుకు కోప్పడ్డారు అని అడుగుతారు. మాకు హోంవర్క్ చేయలేదు మేము, అందుకు కోప్పడ్డారని. మరి హోంవర్క్ ఎందుకు చేయలేదు అంటే మాకు టీచర్ చెప్పిన క్లాస్ అర్థం కాలేదు, క్లాస్ అర్థం కాకపోవడం వల్ల మేము హోంవర్క్ చేయలేదు అని అంటారు. క్లాసు ఎందుకు అర్థం కాలేదు అంటారు. మీరు ఏమైనా శ్రద్ధ చూపలేదా అంటే లేదు, మా టీచర్ సరిగా చెప్పలేదు, ఆమెకు చెప్పరాలేదు అంటారు.
అంటే టీచర్ చెప్పరాకపో పోగా మమ్మల్ని కోపడ్డారు, భయపెట్టారు, తిట్టారు, అందుకే మేము బడికి మానేసి ఇక్కడికి వచ్చామంటారు అని ఆ ఆరే ఆరో తరగతి చదివే పిల్లవాడు ఈ కార్యకర్తలతో అంటాడు. ఇంకో వీడు నాకన్నా రెండేళ్ళు చిన్నవాడు, వీనికి చేపలు పట్టడం వస్తుంది, నాకు చేపలు పట్టడం రాదు. నాకు వీడు గత కొన్ని రోజుల్లో చేపలు పట్టడం నేర్పుతున్నాడు, నేర్పాడు కూడా. మరి వీడు నన్ను కోప్పడకుండా చేపలు పట్టడం నేర్పాడే, నన్ను తిట్టకుండా చేపలు పట్టడం నేర్పాడే, నాకు అర్థమయ్యేలా చేపలు పట్టడం నేర్పాడే, ఇది మరి మా టీచర్కి ఎందుకు సాధ్యం కాదు అని అన్నారు. ఆ కార్యకర్తల వద్ద ఆన్సర్ లేదు. అంటే అది ఎక్కడికి రైజ్ చేస్తుంది అంటే మనం మన పిల్లలకు ఎలా టీచ్ చేస్తున్నాం. అది టీచర్ అయినా క్లాస్లో, లేదు ఇంట్లో తల్లిదండ్రులైనా మనం టీచ్ ఎలా చేస్తున్నాం. మన దేశంలో హైరార్కియల్ మోడల్లో టీచ్ చేస్తాం, అంటే ఒక రకంగా బాసిజం చేస్తూ టీచ్ చేస్తాం. నువ్వు నేర్చుకోవాల్సిందే అంటే రెజిమెంటలైజ్ టీచింగ్, అంటే వాటిని ఆలోచించకుండా టీచ్ చేస్తాం. నేను ఒకరోజు నా కూతురు చదివే స్కూల్కి వెళ్ళాను. సో ఆ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్లో, భవాన్ స్కూల్లో చాలా ఆసక్తికరమైన ఉదాహరణ చూశాను. ఆ స్కూల్లో ప్రిన్సిపల్ వాళ్ళందరినీ, వర్షం వస్తోంది, మీరు తలుపులు మూసేసి వరండాలోకి వచ్చి స్కూల్ వర్షాన్ని ఎంజాయ్ చేయండి, enjoy children, enjoy the rain అని చెప్పారు. నాకు ఆశ్చర్యం వేసింది. సాధారణంగా వర్షం వస్తే ఏం చేస్తారు మన స్కూల్లో టీచర్లు? తలుపులు మూయించేస్తారు, కిటికీలు మూయించేస్తారు, కరెంటు పోతే ఒకవేళ రూమ్లో ఫ్యాన్ ఉంటే అది ఆగిపోతుంది, లైట్ ఉంటే ఆగిపోతుంది, ఉక్కిరి బిక్కిరి అవుతారు. వర్షం మళ్ళీ వెలిసేదాకా ఆ గదిలోనే బంధిస్తారు. ఇందుకు భిన్నంగా ఆ స్కూల్ ప్రిన్సిపల్ డోర్లు మీరు తలుపులు తీసేసి క్లాస్ గదిలో నుంచి వరండాకు వచ్చి మీరు ఆ పడుతున్న వర్షాన్ని ఎంజాయ్ చేయండి అని చెప్పారు. అది టీచింగ్ అంటే. టీచింగ్ అంటే పిల్లల్ని గదిలో బంధించడం కాదు, పిల్లల్ని స్వేచ్ఛాయుత ప్రపంచంలో విహరిస్తూ నేర్చుకోమని చెప్పడం. చాలా సందర్భాల్లో మనం ఇంట్లో కూడా ఇదే పని చేస్తాం. నేను చాలా తరచుగా ఒక ఉదాహరణ చెప్తూ ఉంటాను, మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది. పిల్లలు ఆకాశంలో, మీ బిడ్డ ఆకాశంలో నక్షత్రాలను చూస్తారు, అవి మినుకు మినుకు అంటే ఆశ్చర్యపోతారు. A child's mind is always a curious mind. అందుకే మీరు గమనించండి, చిన్నపిల్లలు పాకుతూ ఉండే సమయంలో ప్రతి దాన్ని ముట్టుకుంటారు, ప్రతి దాన్ని నోట్లో పెట్టుకుంటారు, ఇల్లంతా ఏది వదలరు. ఎందుకంటే they want to experiment with everything, they want to use everything and test everything. పెద్దగా అయ్యాకనే మనం దేన్ని ఆలోచిస్తూ అంటాం. పిల్లల్లో ఆ ఉత్సాహం ఉంటుంది, ఆ ఉత్సుకత ఉంటుంది, చాలా అబ్జర్వేషన్ కూడా ఉంటుంది. తల్లిదండ్రులు ఏం చేస్తే అదే పని చేస్తారు. సో మన మనం దేంతో పనిచేస్తే అవే కావాలంటారు. సో ఆ రకమైన యాంగ్జై క్యూరియాసిటీ పిల్లల్లో ఉంటుంది. సో ఆ క్యూరియాసిటీతో నక్షత్రాలను చూసి తల్లి దగ్గరికి వచ్చి అడుగుతుంది, అమ్మా అమ్మా, I saw the stars twinkling in the sky. ఆకాశంలో నక్షత్రాలు మినుకు మినుకు అంటున్నాయి, ఎందుకమ్మా అని అడుగుతారు. ఆ తల్లి తెలియదు, నాకు తెలియదు బిడ్డ, మీ నాన్నని అడుగు అంటది. ఎందుకంటే మన దేశంలో, భారతదేశంలో ప్రతి తల్లికి నాన్న మహావిజ్ఞానవంతుడు, మామూలు విజ్ఞానవంతుడు కాదు. భర్త భార్య గురించి అనుకోడు, కానీ భార్య భర్త గురించి చాలా గొప్పగా ఊహించుకుంటుంది. అందువల్ల ఆ మేధావి తండ్రి దగ్గరికి బిడ్డ వెళ్తుంది. వెళ్ళి, నాన్న నాన్న, I saw I saw the stars twinkling in the sky. ఆకాశంలో నేను నక్షత్రాలు మినుకు మినుకుమనడం చూశాను నాన్న, ఎందుకంటాయి అంటాడు. వెంటనే ఆ తండ్రి కోపానికి కోపంగా అంటాడు, don't you have any homework, homework లేదా పోయి రాసుకో అంటారు. ఎందుకంటే ఆ తండ్రి కూడా ఆన్సర్ తెలియదు, తెలుసుకొని చెప్పాలని ఓపిక ఉండదు. వెంటనే ఆ బిడ్డ పాపం తెల్లారి టీచర్ దగ్గరికి, సైన్స్ టీచర్ దగ్గరికి వస్తుంది. Teacher teacher, I saw the stars twinkling in the sky, why do the stars twinkle అని అడుగుతుంది. టీచర్ కూడా ఆన్సర్ తెలియదు. వెంటనే it's not there in your syllabi, it won't come in the examinations అని గట్టిగా టీచర్ అంటది. అది సిలబస్లో లేదు, పరీక్షలో రాదు అని. ఇక ఆ బిడ్డ జీవితంలో ఆకాశం వైపు చూడదు, నక్షత్రాలను చూడదు, ఆ నక్షత్రాలు మినుకు మినుకు అన్నా పట్టించుకోదు. అదే కాదు, తెలుసుకోవాలన్న ఉత్సుకతే ఆమెలో చచ్చిపోతుంది. అందువల్ల నేర్పడం అంటే ప్రతిదాన్ని చూసిన దాని నుంచి, చేసిన దాని నుంచి, అను మన అనుభవంలో వచ్చిన ప్రతిదాని నుంచి నేర్పాలి. నేర్పడం అనేది, నేర్చుకోవడం అనేది ఒక కఠినమైన శిక్ష కాకూడదు. Teaching and learning should never be a punishment. అందుకే చాలామంది చదువుకోవడము, నేర్చుకోవడం అంటే అదో భారం అనుకుంటారు. చదువును ప్రేమించలేకపోతున్నారు, నేర్చుకోవడం పట్ల తపన పోతుంది. కారణం ఏంటంటే నేర్పే పద్ధతిలో ఉన్నటువంటి ప్రధానమైన లోపం ఇది. ఆడుతూ పాడుతూ మనం నేర్ నేర్పుతామా? అందుకే చిన్నప్పుడు మనకు ఇంట్లో వంటశాలలో ఉండే విలువైన ఆరోగ్యకరమైన పదార్థాలను అక్షరాలతో నేర్పేవారు. వంకర టింకర ఆ అనేవాళ్ళు. అంటే ఆ అంటే అల్లము అని అర్థం. మిరియాలు, సొంటి ఇవి పిల్లలకు చెప్పడానికి వంకర టింకర ఆ అని అటు ఆ నేర్పేవారు, అల్లం ప్రయోజనాల్ని కూడా నేర్పేవారు. సో మీ బిడ్డ ఎప్పుడైనా వచ్చి మీరు చపాతీ పిండి కలుపుతున్నారనుకోండి, ఆ బిడ్డకు అనుమానం వస్తుంది, ఏంటి గోధుమ పిండి అతుక్కుంటుంది ఎందుకు అని. అదే బియ్య పిండిలో మీరు వా నీరు పోసి దోషాలకు ప్రిపేర్ చేసామనుకోండి, అతుక్కోదు. మరి బియ్య పిండి ఎందుకు అతుక్కుంటుంది, గోధుమ పిండి బియ్య పిండి ఎందుకు అతుక్కోదు, గోధుమ పిండి ఎందుకు అతుక్కుంటుంది? ఆన్సర్ తెలియదు. సో వంకాయలు కట్ చేసేటప్పుడు వా వాటర్లో సాల్ట్ వాటర్లో వేస్తాం, లేకపోతే బ్లాక్ అయిపోతుంది, ఎందుకు తెలియదు. సో ఇలా అనేక అంశాలు పిల్లలకు నిరంతరం అనుమానం వస్తుంది. నాకు ఇప్పటికి గుర్తు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, కొడుకో కూతురు గుర్తులేదు, ఇంట్లో పని పని ఆమె ఒక బ్రాస్ ఇత్తడి బిందె ఉంటే దాన్ని మట్టి పెట్టి తోమారు. అది చూసి నన్ను అడిగారు, ఏంటి నాన్న ఇలా మమ్మల్ని మట్టిలో ఆడుకోవద్దంటారు, కానీ అక్కడ బిందె మట్టితో కడుగుతున్నారు ఏంటి అని అంటారు. అంటే ఆ మట్టితో అలా క్లీన్ చేస్తే క్లీన్ అవుతుంది అని చెప్పాను. వెంటనే ఇంకో అర్ధగంట తర్వాత నేను వెళ్ళే వరకు సాక్స్ను మట్టితో రుద్దుతున్నారు. ఇదేంటంటే మీరే చెప్ప నువ్వే చెప్పావు కదా నాన్న బిందె మట్టితో రాస్తే క్లీన్ అవుతుందని, అందుకే నా సాక్స్ క్లీన్ చేసుకుంటున్నా అంటారు. అప్పుడు చెప్పాలి కెమిస్ట్రీ, అసలు మట్టికి ఈ బిందెకు మట్టికి ఈ సాక్స్కు ఉన్న లింక్ ఏంటి, ఎందుకు బిందె క్లీన్ అవుతుంది సాక్స్ డర్టీ అవుతుంది అని. సో ఇలా ప్రతిదాన్ని మనము ఆసక్తికరంగా చెప్పామనుకోండి, నేను అప్పుడు మనకు ఆ పిల్లలకు గుర్తుంటుంది, నేర్చుకోవాలనే కోరిక ఉంటుంది. Two into three is equal to six అంటాం, ఫైవ్ ఎందుకు కాదు సెవెన్ ఎందుకు కాదు అని అడిగామనుకోండి, ఆన్సర్ ఆ పిల్లల దగ్గర ఉండదు. కానీ రెండు పాయింట్లు మూడు షర్ట్లు తెచ్చి నేను డిఫరెంట్ కాంబినేషన్స్లో నాకు నువ్వు సెలెక్ట్ చేసివు, నేను ఇవాళ నీవు చెప్పిన డ్రెస్ వేసుకొని పోతానంటే ఆ రెండు కలర్ల పాయింట్లు మూడు కలర్ల షర్ట్ నుంచి ఆ బిడ్డ ఆరు రకాల కాంబినేషన్లో డ్రెస్ మాత్రమే తేగలుగుతుంది. అప్పుడు అర్థమవుతుంది two is equal to three అంటే సిక్స్ అని. అందువల్ల నిత్య జీవిత అనుభవాలతో అనేక రకాల ప్రశ్నల్ని లేవనెత్తుతూ ఆ ప్రశ్నలకు మనము సమాధానం చెప్తూ ప్రయోగాలతో అనుభవాలతో చదువు చెప్పామనుకోండి, మన పిల్లలు నేర్చుకుంటారు. అందుకే ఆ కథ, ఆ ఆరవ తరగతి బిడ్డ అడిగినటువంటి ప్రశ్న, నాకన్నా చిన్నవాడైన వీడు నాకు చేపలు పట్టడం నేర్పుతుంటే మా టీచర్ ఎందుకు నేర్పలేదు అన్నది ఈ దేశ విద్యా వ్యవస్థ ఎదుర్కొంటున్న మౌలిక ప్రశ్న.